అబ్బా, ఈ షార్ట్ ఎప్పుడో ఎడిట్ చేశానండి, వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే మర్చిపోయాను. నేనైతే ఈరోజు Chicken Curry అయితే వండుతున్నాను. ఎప్పుడు వండుతాను కదా Chicken Curry అని అనుకుంటున్నారా? ఈసారి నేను మా అమ్మ అత్తయ్య చేసేటట్టు తడి మసాలాతోటి చికెన్ కూర అయితే వండుతున్నానండి. ఉల్లిపాయ ముక్కలు మగ్గబెట్టేసుకున్నాక దాంట్లోకి నేను చికెన్ అయితే వేసి మగ్గబెడుతున్నాను. ఇప్పుడు అమ్మ అత్తయ్య తడి మసాలా ఎలా చేసుకుంటారన్నది చూపిస్తున్నానండి. ఇలాంటిది ఒక శనికాయలు అయితే తీసుకుని దాంట్లోకి మనము ఏవైతే స్పైసెస్ వేసుకుంటామో అవన్నీ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఏమేమి వేసుకున్నాను ఏంటి అన్నది మొత్తం స్క్రీన్ పైన టెక్స్ట్ అయితే ఇచ్చాను కదండి, చూడండి. నా చిన్నప్పుడు అమ్మ ఏమన్నా వంటలు చేస్తున్నప్పుడు మసాలా కావాలి అంటే ఇలాగ అప్పటికప్పుడు ఫ్రెష్గా శనికెల్లో నూరుకుని అప్పుడు చేసేదనమాట. ఒకవేళ అమ్మకి ఖాళీ లేకపోతే నన్ను కొంచెం నూరు పెట్టమ్మా అంటే నేను నూరుతూ ఉండేదాన్నండి. ఈరోజు అలాగా శనికెల్లో నూరుతూ ఉంటుంటే నాకు చిన్నప్పుడు రోజులన్నీ గుర్తొచ్చాయి. ఇలా తడి మసాలా వచ్చింది కదండి, దాన్ని ఇప్పుడు మనము చికెన్ వాటర్ మరుగుతున్నప్పుడు దాంట్లో అయితే వేసుకోవాలి. శనికెలు కడిగేసి ఆ వాటర్ని కూడా అమ్మ అయితే ఇందులో వేసేది. కూర అయితే చాలా టేస్టీగా వచ్చిందండి, బాగుంది.